Hi viewers, welcome to Vanaja Nag. ఈరోజు మనము జొన్నపిండి ముద్ద తర్వాత పల్లీల కుర్మా ఎలా చేసుకోవాలో చూద్దామండి. మీరు సాంబార్ అనుకున్నా అనుకోవచ్చు, కుర్మా అయినా అనుకోవచ్చండి. దీనికని నేను పల్లీకాయలు వస్తాయి కదండి, శనక్కాయలు అంటారు కదా, వేరుశనక్కాయలు, వాటినంతా ఒలుచుకున్నాను. ఒలిచి గింజలు తీసేసుకున్నాను. ఇటువైపు చిక్కుడుకాయలను కూడా ఇలా అంతాను తుంచుకున్నానండి. ఆలు అవి రెండు కూడా వేసేసి నేను కుక్కర్ ఉంచుతాను. కుక్కర్లోనే పెట్టి ఉడికించుకోవచ్చు, బయట అయినా కూడా మీరు ఉడికించుకోవచ్చండి, ఏమీ ప్రాబ్లం లేదు. ఇప్పుడు కుక్కర్కి పెట్టేశాను నేను. రెండు విజిల్ పెట్టుకున్నామంటే చాలు. దీనికి మసాలాకు చూడండి, చెక్క, లవంగము, శనగపప్పు, తర్వాత ఇదండి స్టార్ పువ్వు అన్నీ వేసాను నేను. చాలా బాగుంటుందండి మొగ్గ కూడా. ఇవన్నీ వేసేసి ఉల్లిగడ్డలు, తర్వాత కొత్తిమీర, టొమాటో, కొబ్బరి ఇవన్నీ వేసుకున్నానండి నేను. ఇవన్నీ వేసి రుబ్బుతాను. దీంతో పాటు సాంబార్ పొడి కూడా వేసేస్తా అండి నేను. మీరు లేదు విడిగా అయితే అన్ని మసాలాలన్నీ వేయించుకుని వేసుకోవచ్చు, లేకపోయినా సాంబార్ పొడి కూడా వేసుకోవచ్చు అండి. చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు వీటిని అంతా కూడా వేసి మనము రుబ్బుకోవాలి. చూడండి, తెల్లబాయలు కూడా మీరు వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు, అది ఆప్షన్ను. ఏమంటే ఈ చలికాలంలో తెల్లబాయలు వేస్తే కమ్మగాను ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కదండి అది. తర్వాత ఇప్పుడు ఫస్ట్ అలాగే వేసుకుందామండి మిక్సీని. చూడండి, ఇప్పుడు వేసినాక దీంట్లోకి సాంబార్ పొడి వేస్తున్నాను నేను. రెండు స్పూన్లు సాంబార్ పొడి తీసుకున్నాను. ఈ సాంబార్ పొడి కావాలంటే మీరు ఎవరైనా కామెంట్లో పెట్టారంటే నేను పోస్ట్లో పంపిస్తానండి మీకు. ఫోన్ నంబర్ అవి పెట్టారంటే చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి సాంబారు. ఇప్పుడు మరి దాన్ని కొద్దిగా నీళ్లు వేసి నేను మిక్సీ వేస్తున్నాను. ఇది రుబ్బుకోవడం అయిందండి. ఇప్పుడు చూడండి, నేను స్టవ్ పైన ప్యాన్ ఉంచి అందులోకి చింతపండు నానబెట్టుకున్న రసం తీసుకున్నాను, దాన్ని వేసాను. ఇప్పుడు ఈ రుబ్బుకున్న దాన్ని కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఇలా వేసి కలుపుకుందాము. దీంట్లో దీనికి కూడా నేను కొద్దిగా నీళ్లు వేసేసి ఈ జార్లోకి కడిగి క్లీన్గా ఇందులోకి వేసేసుకుందామండి. అప్పుడు మసాలా వేస్ట్ కాకుండా ఉంటుంది మనకు. ఇది బాగా ఇలా కలుపుకోవాలి. ముద్ద ముద్ద అలాగే ఉంటే ఉడికినప్పుడు ముద్దగా ఉంటుంది కదండి, అందుకని బాగా కలిపేసాను నేను. కలిపింది అయినాక ఇది ఉడుకు పడుతుందండి. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. పసుపు వేసి కూడా కలిపెట్టుకోవాలి. ఉప్పు వేసేసాను. సో ఆల్మోస్ట్ ఆల్ అంతా వేసినట్టు అయిపోయిందండి దీనికి. ఇది ఇప్పుడు కుక్కర్ తీస్తున్నాను చూడండి, ఉడికిపోయింది కుక్కర్ది కూడా. ఇటువైపు మసాలా కూడా బాగా ఉడుకుతూ ఉంది. ఫస్ట్ టైం మసాలా ఉడికించుకున్నామంటే పచ్చివాసన అంతా పోయేదాకా, తర్వాత ఈ ఉడికినవన్నీను అందులోకి వేసేసామంటే చాలా బాగుంటుందండి.
లే వెచ్చి పచ్చి ఉంటే బాగుండదు. అందుకని ఇప్పుడు చూడండి, ఉడికిన గింజలు కాయగూరలు అన్నీ వేసేసాను. వేసి నేను బాగా కలిపెట్టి మరి ఉడికించుకుంటాను. చాలా బాగుంటుందండి. మీరు చపాతీకి కానీ దోశకి కానీ లేదో అన్నానికైనా కలుపుకోవచ్చు. ఇది ఇంకా ఉడికే కొద్దీ ఇంకొంచెం గట్టిపడుతుంది. మీకు ఎంత గట్టి కావాలనో అంత గట్టిగా, లేదో నీళ్ళు ఎక్కువ వేసుకోవాలన్నా వేసుకోవచ్చండి. ముద్దలేకి కూడా చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు పోపు వేస్తున్నా అండి ఇందులోకి. చూడండి, ఆవాలు ఇంగువ వేసాను అంతే నేను. చాలా బాగుంటుందండి. ఇప్పుడు వేసేస్తున్నాను ప్లో పోపు. తర్వాత దీన్ని వేరే పాత్రలకైనా మార్చుకోవచ్చు, లేదా ఇలాగైనా ఉంచేసుకోవచ్చు అండి మనము. చాలా బాగుంటుంది. దీంతో పాటు రాగి ఇది రాగిపిండి ముద్ద చేస్తాం కదండి, అది కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఇప్పుడు జొన్న పిండితో చేస్తున్నా అండి. జొన్న రొట్టెలు జొన్నలు తినడము ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకని నేను ఇప్పుడు జొన్న పిండి చేసి ముద్ద చేస్తాను. దీనికని నేను రెండు కప్పులు నీళ్లు తీసుకున్నానండి. అంటే ఓ కప్పు పిండి తీసుకుంటాను, దానికి రెండు కప్పులు నీళ్లు, ఒక కాలు కప్పు కంటే కొద్దిగా ఎక్కువగా రవ్వ వేసానండి. నీళ్లు కాగగానే అందులోకి రవ్వ కూడా వేసి ఇలా కలిపేసేయాలి. ముద్ద చాలా బాగా వస్తుందండి, సాఫ్ట్గా వస్తుంది. అందుకని ఇప్పుడు అది ఉడికింది రవ్వ. ఇప్పుడు దీన్ని కూడా వేస్తున్నా అండి పిండి. నేను జొన్న పిండి వేసి మూత ఉంచాను. మూత ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా ఉడికిందంటే ఇంకా బాగా ఇదైపోతుందండి. మనకు కలుపుకోవడానికి ఉండలు లేకుండా కూడా వస్తుంది. బాగా ఉండలు లేకుండా ఇలా కలిపేసుకుని మరి కాసేపు మూత పెట్టి మరి మనం ముద్ద చేసుకున్నామంటే చాలా రుచికరంగా ఉంటుందండి. ఖండితంగా మీరు కూడా చేసి చూడండి. రొట్టెలు చేయలేని వాళ్ళు ఇలా ముద్దను చేస్తే చూడండి, తడితో చేయి తడి చేసుకుని మనము ముట్టినామంటే మనం చేతికి మెత్తుకోలేదంటే అప్పుడు ముద్ద బాగా ఉడికినట్టండి. ఇప్పుడు ఈ ముద్దను తీసి నేను పిండి దీంట్లోకి వేసి ప్లేట్లోకి చేత్తో చేస్తున్నాను చూడండి, ముద్ద చేస్తున్నాను. లేకపోతే మీరు గిన్నె లాంటిది ఏదైనా వేసి దాంట్లో కూడా చేసుకోవచ్చు ముద్ద. నేను చేసిన క్వాంటిటీకి రెండు ముద్దలు అయినాయండి. ఇప్పుడు ఇది చూడండి ఎంత బాగా తెలుస్తుంది కదా, కలర్ కూడా చాలా బాగుంటుంది. తిన తినడానికి కూడా రుచికరంగానే ఉంటుందండి. ఇప్పుడు ఈ మసాలా ఇది కూర వేసుకుని, అంటే కుర్మా వేసేసుకుని చూడండి, ఈ మాత్రం గట్టిగా ఉంటే చాలు. ఇది ఉడికేటప్పటికి గట్టిపడింది, చెప్పా కదా నేను ఇందాక మీకు. ఇప్పుడు ప్లేట్లోకి వేస్తున్నానండి. దీనికి కూడా కొంచెం నెయ్యి వేసుకుని, అంటే ఎప్పుడూ ముద్దకు మాత్రం సెంటర్లో ఇలా గుంత చేసి నెయ్యి వేసుకుని అద్దుకుంటూ అద్దుకుంటూ తింటే అబ్బా ఇంకా ఉంటుందండి, ఇంకంత రుచికరంగా ఉంటుంది. మీరందరూ కూడా చేసి చూడండి, ఖండితంగా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా పల్లీలో అవన్నీ ప్రోటీన్ అవి ఎక్కువ ఉంటుంది కదండి. చూడండి నేను తింటున్నాను. అసలు ఇప్పుడు ఈ వీడియో పెట్టేటప్పటికి నాకు మరీ నోట్లో నీళ్ళూరి ఇప్పుడు మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది ఇది. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.